ఏముందంట? ఆయన చేట ఆయన చేతిలో ఉంది. ఆయన కళ్ళను బాగా శుభ్రం చేయనంట. బాగా వినండి. చాట అంటే మీకు అర్థమవుతుందా? పూర్వకాలంలో ఈ కంకులు వస్తాయి కదా, సొద్ద కంకులు, రాగి కంకులు, జొన్న కంకులు ఇవన్నీ వచ్చినప్పుడు అప్పుడు మిషన్లు లేవు. నేను చిన్నపిల్లడప్పుడు మిషన్లు లేవు కదండి. బాగా కళ్ళం, పెద్ద కళ్ళం ఉంటుంది. ఆ కళ్ళాన్ని శుభ్రం చేసేసి ఆ కళ్ళంలో మంచిగా ఆ గుంతలు మెట్టలు లేకుండా దాని మీద మంచిగా పెండతో అలికి శుభ్రం చేసి నీట్గా పెట్టి దాని మీద కంకులు పోసి పెద్ద గుండు తిప్పేవాళ్ళు, ఎద్దుల ద్వారా దున్నపోతుల ద్వారా తిప్పేవాళ్ళు కదండి. ఆ తిప్పిన తర్వాత ఒక ఎద్దల బండి తీసుకుని అక్కడ పెట్టి ఆ ఎద్దల బండి మీద ఒక వ్యక్తి ఎక్కి చాటతో తూర్పాను పోతా ఉంటాడు. ఎట్ట పోతాడు కదండి. ఎట్లా పోతాడండి? ఇట్లా పట్టుకొని అదే ఇట్లా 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 కొంచెం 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 పడుతుంటే ఆ గాలి తగులుతుంటుంది కనుక ఈ పొట్టంతా, బాగా వినాలి, ఈ పొట్టంతా దూరంగా పడుతుంది, గింజలు ఆడబడతా ఉంటాయి. గింజలు ఆడబడుతుంటే కింద ఒక ఆయన కూర్చొని ఉంటాడు, చీపురు కట్ట పట్టుకొని కొడతా ఉంటాడు. కొడతా ఉంటాడు. అంటే జారిపోయి పడ్డ గింజ ఆ పొట్టుని మళ్ళీ పక్క కొడతా ఉంటాడు, తాలు గింజలన్నీ. హల్లెలూయా. అందుకు అంటున్నాడు కదా, ఇక్కడ అంటున్నాడు కదా, చాట ఆయన చేతిలో ఉంది, ఆయన కళ్ళము బాగుగా శుభ్రము చేయను. హల్లెలూయా. రేపు ఈ గట్టి గింజలతోటి పొట్టు గింజలు కూడా ఆనుకే ఉంటాయి. తాలు గింజలు, ఈ తాలు గింజలు అంటే తెలుసా? అవిశ్వాసులు, మార్పు లేని జీవితాలు, మార్పు లేని బ్రతుకులు ఉంటారు చూడు. వీళ్ళు కూడా మేమేం తక్కువ అన్నట్టుగా ఖర్చుకుని ఉంటే ఈ కింద కూర్చున్నాడు కొట్టేస్తున్నాడు పక్కకి, ఇక్కడ మీకు అవకాశం లేదురా అని. రేపు దేవుడు చేసేది అదే. ఆడకి నాన్న వస్తున్నా, ఎప్పుడన్నా నా గురించి గొప్పగా చెప్పావా? పోనీ ఎప్పుడన్నా ప్రార్థన చేసావా? పోనీ ఎప్పుడన్నా నీలో కొద్దిగా మార్పు పగబడదురా, ఇక్కడికే ఇటు వస్తున్నా అట్టురా పోయేది అంటాడు. హల్లెలూయా. బైబిల్ ఏముందంటే హల్లెలూయా, గొల్లవాడు గొర్రెల్ని మేకల్ని వేరు చేసినట్టుగా రేపు దేవుడు సింహాసనం దగ్గర అవిశ్వాసులందరినీ ఏర్పరిచి పక్కకు తోసివేస్తాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇదే శాశ్వతమని అనుకోబాకండి. మనం బ్రతికితే 70 సంవత్సరాలు, అతి బలముంటే 80 సంవత్సరాలు కదండి. అయినను ఆ దినములను ఆయాసమే అంటున్నాడు దేవుడు. ఈ లోకములో మనం ఎన్ని సంవత్సరాలు బతికిందంత ముఖ్యం కాదు, ఎన్ని డబ్బులు సంపాదించినంత ముఖ్యం కాదు, ఎంతమంది కాడ దోచుకున్నామని ముఖ్యం కాదు, నువ్వెంత రక్షణ సంపాదించావు.
నీ బిడ్డలకి ఎంత రక్షణ సంపాదించావు? నీ ఆత్మ జీవితంలో ప్రభులో ఎంతవరకు నువ్వు కట్టుకున్నావు? ఇది ముఖ్యము. దేవునికి మహిమ కలుగునుగాక. మనోళ్ళు ఏమనుకుంటారంటే, మంచి బిల్డింగ్ ఉంటే నేను ఒక విలువ కలిగిన ఎత్తుకుంటాను, ఇంటి ముందర కారు ఉంటే మంచి విలువగానే మంచిదే, ఈ ప్రభు వద్దని లేదు. కానీ వాటన్నిటికంటే నీ ఆత్మీయ జీవితం చాలా ముఖ్యము. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీ ఆత్మీయ జీవితాన్ని, ఎందుకంటే కదండి, చాట ఆయన చేతిలో ఉంది. ఆయన కళ్ళాన్ని బాగుగా శుభ్రం చేస్తాడు. దయచేసి చెబుతున్నాను ఆ ప్రేమైన దేవుని బిడ్డలారా, క్రైస్తవులను ప్రభువుని నమ్ముకొని అటొక కాలు ఇటొక కాలు పెట్టుంటారు. అటు పోని అర్థం కాదు, ఇటు పోని అర్థం కాదు. చివరకు నువ్వు పడేది లోయలోనే. ఎడబడతావండి? అటు లేదు ఇటు లేదు, నువ్వు పడేది లోయలోనే. దేవునికి మహిమ కలుగునుగాక. అవిశ్వాసకును ఉండొద్దు, కానీ విశ్వాసము కలిగి ఉండాలి, పట్టుదల కలిగి ఉండాలి, దేవుని పట్ల నమ్మకం కలిగి ఉండాలి. దేవుని పట్ల ఎలాగంట ఒక పట్టుదల కలిగి, ఒక విశ్వాసం కలిగి కదండి, ఒక నమ్మకం కలిగి నువ్వు ప్రభు బిడ్డగా ముందుకు సాగిపోయే బిడ్డగా ఉండాలి. సంవత్సరాలు గతించిపోతున్నా కదండి, మనలో మార్పు రాకపోతే పోని వాగ్దానాలు అంటే ఒకటి తీసుకుంటే సరిపోతే నాలుగు తీసుకుంటాం. దా అది ఆడ పెట్టి ఇంకొకటి తెస్తాడు. అంటే ఒకవేళ ఆ వాక్యము నేను నిన్ను దీవిస్తున్నానని వాక్యంగా రాలేదు అనుకో, బా ఇది ఆడ పెట్టేసి ఇంకొకటి తెస్తాడు. ఆ వాగ్దానాలన్నీ మన బైబిల్లోనే కదండి, కొత్త ఎక్కడి నుంచో రావయి. ఈ పరిశుద్ధ గ్రంథంలోని తీసే కదా ఈ వాగ్దానాలు రాసింది. దేవునికి మహిమ కలుగునుగాక. వాగ్దానం తీసుకున్నంత మాత్రాన మన భవిష్యత్తు మారిపోదు, మన జీవితాలు మారిపోవు. కానీ యోబు గ్రంథంలో 36:10 వచనం అంటే చూడండి, చదవండి. యోబు గ్రంథము 36:10 వచనం అనుకుంటా, త్వరగా. పాపం విడిసి రండి.
ఉపదేశము వినుటకై వారిని చెవిని తెరవజేయుము.
పాపం విడిసి రండి చాలు. ఏం విడిసి రావాలంట? పాపం విడిసి రావాలా. పాపం విడవకుండా అలాగే పెట్టుకున్న నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతికిన దానికి, ఆ జీవితానికి ఒక అర్థం లేదు, పరమాత్మ లేదండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పాపం విడవాలి, దేవునికి వ్యతిరేకమైన దాన్ని విడిచిపెట్టు, దేవునికి లోబట్టము నేర్చుకో చాలు. దేవుని ఆజ్ఞను పక్కన నడుచుకోవటం నేర్చుకో. దేవుడు నీకు ఇచ్చిన దాంట్లో తృప్తి పొందు.
దేవుడు నీకు ఏది ఇచ్చాడో దాంట్లో సంతోషపడు, ఆనందించు. దాంట్లో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకు మళ్ళీ కొద్దిలో నమ్మకం ఉన్నవాడు ఎక్కువలోనూ నమ్మకం ఉంటాడు, కొద్దిలో నమ్మకం లేనివాడు ఎక్కువలోనూ ఉంటాడా? హల్లెలూయా. నాకు పెళ్ళైన కొత్తలో అక్కడ పని చేస్తున్నాను. ఎక్కడంటే మియాపూర్ దగ్గర పని చేస్తున్నాను, హౌసింగ్ బోర్డు దగ్గర. ఆయన బిల్లర్ ఏం చేశాడంటే, నాకు ఇచ్చే కూలీలు కాకుండా నాకంటే ముందు ఒక ఇద్దరు చేశారు కూలీలు, వాళ్ళు కూలీలు ఇచ్చి ఈ వాళ్ళకి పంపించేయ అంటే నేనేం చేశానంటే, అయ్యా పలానా వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి నేను ఒకడికి ఇచ్చాను. ఈడేం చేసిండు తెలుసా, వాళ్ళకి కొన్ని డబ్బులు తీసుకుని వెళ్ళిపోయాడు, అందరూ వెళ్ళిపోయాడు. ఆ రోజుల్లో కూలి ఎంత అండి? 70 రూపాయలు మేస్త్రికి. హల్లెలూయా. 70 రూపాయలు కూలండి. మహా అంటే వాళ్ళు చేసిన డబ్బులు ఆ ఇద్దరి మీద కూడా తిప్పి తిప్పి కొడితే 1000 రూపాయలు కూడా వచ్చినాయో రాలేదో. ఆ 1000 రూపాయల వాడు నమ్మకం లేడు. ఇక 10,000 చేతికి ఇస్తే వాడు అలికిపోతాడా? అలాగనే ప్రభు కూడా ముందు మనకు కొంచెం ఇస్తాడు. అది చిన్న పరిచర్య కావచ్చు, ఏదైనా కావచ్చు, ముందు కొద్దిగా ఇస్తాడు. ఆ కొద్దిలో నువ్వు నమ్మకంగా అగపడాలి. హల్లెలూయా. ఆ కొద్దిలో నువ్వు నమ్మకంగా అగపడాలండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? ఏం చేస్తాడు చెప్పండి? హల్లెలూయా. ఎక్కువలోను అప్పుడు నిన్ను అక్కడ లేపుతాడు. ఇంకా ఈ నమ్మకంగా ఉన్నాడు, నా పని బాగా జాగ్రత్త చేస్తాను చెప్పేసి అక్కడ లేపుతాడండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు పామూరు వెళ్తున్నాం, 50 కిలోమీటర్లు. అసలు ఇప్పుడు ఎలా ఉంటుంది తెలుసా? భయంకరమైన చలి. 50 కిలోమీటర్లు ఆ చలికి బండి కొట్టుకుని రావాలంటే ఎంత కష్టం ఉంటుంది చెప్పు. రాత్రి 10 గంటలకి హైవే భయంకరమైన యాక్సిడెంట్లు అవుతాయి ఆ రోడ్ల మీద. ఒక్కడు చిన్నంగా రారు. ఎన్ని గేదెలు చనిపోయి ఉంటాయో ఆ రోడ్ల మీద. అవన్నీ చూసుకుంటా నేను బండి స్టార్ట్ చేసిందంటే ఇంకా ఆరాధన చేసుకుంటూ వస్తూనే ఉంటాను. సోత్రం సోత్రం. ఎందుకంటే 1 కిలోమీటర్ దాటితే దేవుని కృపే. హల్లెలూయా. మా పెద్దోడు ఒకరోజు నేను పోతాను అన్నాడు. మా అవసరాన్ని వెళ్ళాడు ఆ రూట్కి. బండి నేనే నడుపుతాను, ఎవరు నడప నేను బండి. ఏడకొత్తే నేను నడపను, వెనక్కి కూర్చుంటాను. కానీ ఊర్లో ఎవరికి బండి నేనే నడుపుతా బండి. అందుకని మా పెద్దోడు వాక్యం చెప్పుకొని వస్తున్నాడంట. వెనక యాకోబు కూర్చొని ఉన్నాడు. ఒక నల్లడు ఆవును కొట్టిందట బండికి. వీడికి ముందే పురుగులంటే పాములంటే భయం కదండి. కారులో పోతున్న పాములు చూసుకుంటే కీరింగ్ వదిలేస్తాడు.
నేను అంటాను, పక్కన కూర్చుంటా కదా, రేయ్ ఎందుకురా కీరింగ్ వదిలినవరా అంటాను. ఎందుకు వదిలిన? ఇది బైక్ అంటారా? ఇక బైక్ మీద ఎదురైతే ఎలా ఉంటే చెప్పండి. ఇంకా అంత భయం. మళ్ళీ దెయ్యాలకు భూతాలకు భయపడ్డావు. ఈ పురుగులు పాములంటే ఇక అలివిగాని భయం. మొన్న ఏదో పాము వచ్చినదని ఇంట్లో కూడా పోతాడు సరిగా కదా. ఎన్ని నేను ఇక్కడికి వచ్చినాక ఎన్ని పాములు కొట్టాను. దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఆ ప్రియమైన దేవుని బిడ్డలు నల్లని జాను కొట్టిందంటే భయపడిపోయారు. ఏంటో తెలుసా? అపవాది ఎన్ని ప్రమాదాలు ఉంటాయో తెలుసా? ఒక సేవ చెయ్యాలంటే అపవాది ఎన్ని రకాలుగా దాడి చేస్తాడో తెలుసా? పడగొట్టడానికి. సంవత్సరం నుంచి తిరుగుతున్నాను ఆ రూట్లో నేను, విసుగు లేకుండా. చూశారు, సిమియోను చూశాడు, యోసేపు కూడా చూశారు. ఒక రూమ్ తీసుకుని నడిపిస్తున్నాండి. మరి మనకాడ ఏమి రావు, మరి నేను నా జేబులో పెట్టుకుని వెళ్తాను, వస్తుంటాను. వాడు ఏదన్నా వాళ్ళ కానుకైతే ఆ కానుక అక్కడే ఉంచేసి, అవి సరిపోకపోతే మళ్ళీ నేను కొన్ని కలిపి మళ్ళీ కిరాయి కడతాను. అంటే ఇప్పుడు నేను నా జేబులో పెట్టుకొని సేవ చేస్తున్నా, లేకపోతే నాకు ఎవరన్నా ఇస్తున్నారు అక్కడ? ఎంత కష్టం చెప్పండి. ఈరోజు సంవత్సరం నుంచి కష్టపడుతుంటే ఈరోజు ఒక 10 నుంచి 15 మంది వస్తారండి ఆత్మలో. హల్లెలూయా. బైబిల్ చెప్పింది ఎవరికో తెప్ప, ఎన్నడ దున్నని బీడి భూములు దున్నుమన్నాడు. మనం ఏం చేస్తాం? రక్షించబడిన వాళ్ళ కాడికి నువ్వు రాస్తావా మా ఇంటికి అంటాము. బైబిల్ వాళ్ళు చెప్పాలా, వాక్యం తెలియని వాడికి వెళ్ళి వాక్యం చెప్పండి, రక్షించు. హల్లెలూయా. రేపు ఫస్ట్ నుంచి మా పాప చిన్న ఇంకేడు ఉండరు. పామూరులో వాళ్ళకి ఆ సంఘాన్ని అప్పచెబుతున్నాను. వాళ్ళు తింటారో పస్తులు పండుకుంటారో మనకు తెలియదు. హల్లెలూయా, హల్లెలూయా. కష్టపడి సేవ చేయాలి. ఒక సంఘము ఎప్పుడు అర్థమవుతుందంటే నువ్వు కష్టపడినప్పుడే. కష్టపడకపోతే నీకు ఆ ఆత్మ విలువేంటో తెలీదు. ఇప్పుడు నేను కష్టపడి ఒక 100 మందిని తయారు చేసి వాళ్ళకి ఇచ్చాననుకో, వచ్చింది తింటా ఉంటారు. కానీ ఆ బాధ్యత వాళ్ళకి ఏమైనా తెలుసా? ఆ విలువ ఏమిటో తెలుసా? తెలియదండి. హల్లెలూయా. కానీ ఒక ఆత్మ రక్షిస్తే ఆ భారం ఎంతో, ఆ కష్టం ఏంటో అది కష్టపడ్డోడికే తెలుస్తుంది, అందరికీ తెలియదు కదండి. ఇప్పుడు నేను సంవత్సరం నుంచి తిరుగుతున్నంటే ఆ బాధ ఎంతో నాకు తెలుసు. వానకి, ఎండకి, ఆ చలికి తిరుగుతూ ఉన్నా కదా, ఒకరోజు వానత్తుంటే పెద్ద తుఫాన, బండి నడుపుతున్నా, ఎక్కడ ఆపటానికి కుదరలేదు, వాన తగ్గటం లేదు కదండి. నడుపుకుంటా వస్తూనే ఉన్నా, వస్తూనే ఉన్నా. నా వెనకాల నాగయ్య కూర్చున్నాడు. మొన్న వచ్చాడు నాగయ్య, ఆ బావ నేను నడుపుతాను బండి అంటాడు. నేనే నడపాల బండి, ఎందుకంటే నాకు తెలుసు దుష్టుడు ఏ రీతిలో దాడి చేస్తాడో తెలీదు. హల్లెలూయా. ఏ రీతిలో దాడి చేస్తాడో. నేనంటే ఏం చేస్తానంటే నేను ప్రార్థన చేసుకుంటూ బండి నడుపుతూ ఉంటాను. దేవుని కృప ఉంటుందని నా ఆశ. హల్లెలూయా. దేవుని స్తుతించుకుంటా, దేవుని స్తుతించుకుంటా అంతలో పెద్ద వర్షంలో నేను రాత్రి 12 గంటలకు వచ్చాను ఇంటికి కదండి. రాత్రి 12 గంటలకు వచ్చిన వాన తగ్గల. ఎంత శ్రమ ఉందండి. రేపు నలుగురు అగపడగానే వీడు ఎక్కడి నుంచి వచ్చేసాడబ్బా, ఇంత సంఘం ఎట్లయిపోయిందబ్బా. మరి ఇక్కడ సంఘం, ఈ సంఘం ఎలా అయిందండి? ఒక్క కుటుంబానికి 20 కిలోమీటర్లు వచ్చేవాడిని. ఒక్క కుటుంబమే తెలుసు, మన వాళ్ళు పాత వాళ్ళు ఉన్నారు. ఒక్క కుటుంబానికి 20 కిలోమీటర్లు వచ్చే వెళ్ళిపోయేవాడిని. నైటు వీళ్ళు బతిమలాడేవాళ్ళు, వాన వస్తుంటే అన్నయ్య ముందు ఈ వానలను వద్దు అన్నయ్య అన్న కూడా నేను ఆగేవాడిని కాదు. నేను వెళ్ళిపోతానమ్మా, దేవుడు నాకున్నాడు. నేను తడుచుకుంటూ ఇంటికి వెళ్ళిపోయేవాడిని కదండి. రోడ్ల మీద నా ఆ టీవీ షాంపు పైన ఉంది, అది టైర్లు మునిగిపోయాయి ఒక్కొక్కసారి, అయినా కూడా వెళ్ళిపోయేవాడిని. ఎన్నిసార్లు పోలీసులు నాపి ఉంటారో తెలుసా, ఎక్కడి నుంచి వస్తున్నావు ఈ జామ కాడని వాళ్ళు. అప్పుడు తెలంగాణ గొడవలలో కర్ఫ్యూలలో కూడా వచ్చి వాక్యం చెప్పి వెళ్ళిపోయేవాడిని. చాలామంది పోలీసులు అరిశారు నన్ను, ఈ జామక నీకేం పని, పరిస్థితులు ఎలాగున్నాయి, ఎందుకు వస్తున్నావు నువ్వు అంటే నేను నా కార్డు చూపించేవాడిని. పాస్టర్వా? అవును సార్. వెళ్ళిపో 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 వెళ్ళిపో. భయపల్లా, చచ్చిపోతానేమో, ఏమో నవ్వుతుందేమో, నేను భయపడలా అసలు. భయపడితే ఈరోజు ఈ ఆత్మ లాగపడేవారు కాదు. ఒక సంఘము డెవలప్ అయిందంటే ఆ సంఘం వెనకాల ఆ దైవ సేవకుడు పడిన కష్టము ప్రయాసము చాలా ఉంటుంది, అది అగపడదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సంఘము కట్టటము చాలా కష్టం అండి. ఆత్మలు కట్టాలంటే అంత ఈజీ కాదు. ప్రభు కృప కావాలి, ప్రభు దయ కావాలి, అంత తేలిగ్గా కాదు. మన వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఏం చేస్తారు చెప్పండి? నేను బాగా కష్టపడుతుంటాను, కొన్ని భేదాలు వస్తాయి. ఏడాది తీసుకున్నది బాప్టిసమా, ఆడ తీసుకుంటే అది మా ఊరు, మా ఇల్లు, మా వాకిలి. ఆ ఇల్లు నీకు, ఆ వాకిలి నీకు శాశ్వతమా? చేతులు ఎత్తండి ఎంతమందో. నీకు పరలోక శాశ్వతమా, లేదా నీ ఊరు నీకు శాశ్వతమా?
<laughs> బైబిల్ చెబుతుంది, నా నిమిత్తం, గుర్తుపెట్టుకోండి, నా నిమిత్తం అన్నదమ్ములైనను తల్లిదండ్రులైనను భార్య బిడ్డలైనను ఏం చేయాలంట? ఏం చెప్పండి? దేవుని కంటే మించింది ఏదీ లేదు. ఆ దేవుడు తర్వాత నీ కుటుంబం. నీకు అభ్యంతరంగా ఉన్నదా? వదిలేయ్. చావుకు అభ్యంతరంగా ఉంటే, అందుకంటాడు, నీ కన్ను అభ్యంతరంగా ఉందా? కన్ను తీసేయి. రెండు కన్నులు కలిగి నరకంలో పోయేదానికంటే ఒక్క కన్ను కలిగి నువ్వు దేవుని రాజ్యానికి పోవటమో. నీ చెయ్య అభ్యంతరం పడుతుందా? చెయ్యి తీసేయి. కాలు అభ్యంతరం పడుతుందా? కాలు తీసేయి. కదండి, అన్ని అవయవాలు కలిగి నువ్వు నరకాన పోటు కంటే ఒక అవయవం తక్కువయ్యి నువ్వు దేవుని రాజ్యానికి పోవటం మేలో. పరిశుద్ధ గ్రంథం చెబుతుంది, నేను చెప్పే మాటలు కాదండి. హల్లెలూయా. కదండి, నేను కష్టపడతాను, బాగా కష్టపడతాను, ప్రార్థనలు చేస్తాను, రోగాల గురించి ప్రార్థన చేస్తాను కదండి, దెయ్యాలు పడిన వాళ్ళు ప్రార్థన చేస్తాను. అంత అయిపోయి ఇక ఆత్మ సిద్ధపడ్డ తర్వాత ఇక దిగుతారు ఒక ఆయన, మీ పెళ్ళిళ్ళకి రానో, మీ దినాలకు రానో, మీ రోగాలకు రానో, వీళ్ళు భయపడిపోతారు. బైబిల్లో ఉందండి ఆ మాట. మనుషులకు భయపడమని బైబిల్ చెప్పిందా? ఈ మాట మీకు గాయం తగలొచ్చు, వాస్తవం చెప్పకపోతే దేవుని దృష్టిలో నేను నేరస్తుంది. ఉందా? <laughs> దేవునికి మహిమ కలుగునుగాక. నీ గురించి కష్టపడ్డ దైవసేవకుడు, నీ గురించి శ్రమ నొందిన దైవసేవకుని వదిలిపెడితే నువ్వు ఎక్కడ పోయినా శాపగ్రస్తుడివే, ఎక్కడ పోయినా శాపమే ఉపయోగం. అందుకే చాలా మందిని చూస్తున్నా కదా, ఎందుకు ఆ శ్రమ అంటే, నీ గురించి కష్టపడదు ఒకరు, నీ గురించి శ్రమ పడింది ఒకరు, నువ్వు ఇంకొక దిక్కుకి వెళ్ళిపోతావు. అది నీ సొంత ఆలోచన, అది నీ సొంత మైండ్ కనుక దేవునికి సంబంధం లేదు. హల్లెలూయా. ఇప్పటికైనా ఆలోచించుకొని ప్రభు వైపు చూడండి. మనుషులు కాదు కావాల్సింది, దేవుడు. దేవుడు చచ్చిపోయిన తర్వాత నువ్వు చూస్తున్నావా? నేను చూస్తున్నాను, ఏం చేస్తాను? <laughs> చచ్చిపోయిన ఎవడో ఒకడు భార్యడు. <laughs> హల్లెలూయా. ఆలోచించండి, ఎవరొకడు భార్యత్రా ఉంచుతారు అక్కడనే.
దేవుని రాజ్యం గురించి ఆలోచించండి, క్రమము గురించి ఆలోచించండి, పద్ధతి గురించి ఆలోచించండి. క్రమము, మర్యాద, పద్ధతి లేకుండా ఎట్టబడితే అట్ట వెళుతూ ఉంటే అది ఎక్కడ క్రమం అండి? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు గొప్పవాడు, సజీవుడు, నమ్మదగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనమందరూ కూడా కళ్ళు మూసుకొని కొన్ని నిమిషాలు ఆ దేవుని స్తుతించుకుందాం. అందరము కూడా ప్రభు అంటున్నాడు కదా, ఆయన చేట ఆయన చేతిలో ఉంది, ఆయన కళ్ళము బాగా శుభ్రము చేయగలడు. అందరూ కూడా హల్లెలూయా, హల్లెలూయా. అందరూ కూడా దేవుని స్తుతిద్దాం.